హాయ్ అండి, ఇవాళ న్యూస్ ఏంటంటే అసలు యూట్యూబ్ ఓపెన్ చేయాలంటేనే భయమేస్తుంది. ఎటు చూసినా కూడా మైనర్ బాలిక, తల్లిని చంపేసిన మైనర్ బాలిక, పిల్లల్ని నీళ్ళలో తోసేసి పారిపోయిన తండ్రి, ప్రియుడి కోసం పిల్లల్ని చంపేసిన మహిళ, మనం నాయనమ్మతో పెళ్లి చేసుకున్న మనవడు. ఇప్పుడు కర్ణాటకలో ట్రెండింగ్ సుద్ది ఏంటంటే అమ్మాయిని వదిలేసి అత్త అత్తతో పారిపోయిన అల్లుడు. అసలు యూట్యూబ్ ఓపెన్ చేయాలంటేనే ఘోరాతి ఘోరాలు చూడ చూడాల్సి వస్తుంది. ఫస్ట్ ఏదైనా న్యూస్ చూద్దామనేసి ఓపెన్ చేసేవాళ్ళం, కానీ ఇన్ని రోజులు ఆరు నెలలు ఫోన్ లేనిదే ప్రశాంతంగా ఉన్నానేమో అని అనిపిస్తుంది అసలు ఈ ట్రెండింగ్ న్యూస్లు వింటూ ఉంటే. ఇవాళ ఎంత ఘోరం ఘోరమైన అసలు యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలా ఆ న్యూసు, ఈ న్యూసు, ఈ న్యూసు, ఆ న్యూసు అన్నీ. ఈ సమాజం ఎటు వెళ్తుందో తెలియదు కానీ అన్నీ చాలా మర్డర్లు, ఆడవాళ్ళు మగవాళ్ళతో పోటీ పడి మరీ మర్డర్లు చేస్తున్నారు. తర్వాత పిల్లలకు విషం పెట్టి చంపిన తల్లి, ఈ హెడ్లైన్స్ చూస్తుంటేనే అసలు భయంకరంగా ఉన్నాయి. ఇంకొకటి ఒక్కటి మాత్రం నాకు చాలా బాధ అనిపించింది అసలు, తెలియకుండా చనిపోయిన పాప, అసలు వాంగిబాత్ ఫ్రిడ్జ్లో పెట్టిన వాంగిబాత్ తిని చనిపోయిన పాప, చిన్న పాప. వాళ్ళు అది ఐస్ క్రీమ్ తిని చనిపోయిందేమో అని కంప్లైంట్ చేశారు. రిపోర్ట్ వచ్చిన తర్వాత తెలిసింది వాంగిబాత్ ఫ్రిడ్జ్లో పెట్టి ఇవ్వడం వల్ల పాప చనిపోయింది అనేసి. ఇట్లాంటి న్యూస్లు వింటుంటే భయమేస్తుంది. ఇవాళ నేను బీట్రూట్ దోశ చేశాను. బీట్రూట్ దోశ చేసి పుదీనా వేసి పల్లీ చట్నీ చేశాను, టేస్ట్ బాగుంటుంది అనేసి. ఈ న్యూస్లు వింటుంటే టెన్షన్గా ఉంది అసలు, మీకు ఎట్లా ఉందో నాకు తెలియదు కానీ. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపిస్తుంది యూట్యూబ్ చేసి ఓపెన్ చేసి న్యూస్ వింటుంటే అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇవన్నీ న్యూ న్యూస్లు మీరు చూసారా లేదా అనేసి నాకు చెప్పండి. లేదంటే ఒకసారి యూట్యూబ్లో చెక్ చేసుకోండి, నా ఛానల్లో కాదు న్యూస్ ఛానల్లో వస్తాయి, తెలుసుకోండి. బాయ్ అండి.